ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న రైతులకు శుభవార్తండి. అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించిన 5,000 రూపాయలను ఆగస్ట్ 2 శనివారం మధ్యాహ్నం 12 గంటల నుండి అర్హత పొంది ఉన్న రైతుల యొక్క అకౌంట్స్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులోని కొంతమంది రైతులకు అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించిన 5,000 రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది పడలేదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే 10,915 మంది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీవెన్సీని అనేది అప్లై చేసుకున్న తర్వాత కొంతమంది రైతులకు ఎలిజిబుల్ లిస్టులోని పేర్లు అయితే రావడం జరిగింది. అలాంటి రైతులకు రెండో విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మొదటి విడతలోని 5,000 రూపాయలు అనేది మిస్ అయిన ప్రతి రైతు కూడాను చాలా జాగ్రత్తగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ వీడియోలో మీకైతే దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియో నా ఛానల్ ద్వారా మీ మొబైల్లోని వీడియో అనేది పొందడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ చాలా నీట్గా వీడియో అనేది మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బుల గురించి ఈ వీడియోలో చాలా నీట్గా మనమైతే తెలుసుకుందాం. అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత నిధుల జమలో వివిధ కారణాలతో డబ్బులనేది రాని వారికి ప్రభుత్వానికి తిరిగి దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల 3వ తేదీ నుండి ఈ నెల 13వ తేదీ వరకు వ్యవసాయ శాఖ అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రైతులనేది దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య 10,915 మంది కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవడం జరిగింది. ఇందులో వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు సొంత జిల్లా శ్రీకాకుళంలోనే అత్యధికంగా 1,290 మంది ఇలా రెండో విడతలో అన్నదాత సుఖీభవ నిధులు కోరుతూ దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత విజయనగరం జిల్లా నుంచి 1,111 దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు తెలపడం అయితే జరిగింది.
మిగతా జిల్లాల నుంచి 1000 లోపు దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. దీంతో వీటిని తాజాగా వివిధ దశల్లోని పరిశీలన జరపడం అయితే జరిగింది. అనంతరం మండల వ్యవసాయ అధికారుల పరిధిలో 5,377 దరఖాస్తుల్ని ఆమోదించడం జరిగింది. అలాగే మరో 4,261 దరఖాస్తుల్ని పెండింగ్లో ఉంచడం అయితే జరిగింది. చివరిగా 29 దరఖాస్తుల్ని మాత్రం తిరస్కరించడం అయితే జరిగింది. మరి పెండింగ్లో ఉన్న దరఖాస్తుల్లో తహసీల్దారుల పరిధిలోని 827 ఉండగా 411 దరఖాస్తుల్ని ఆమోదించి 10 దరఖాస్తుల్ని మాత్రం తిరస్కరించడం అయితే జరిగింది. దీంతో రెండో విడత అన్నదాత సుఖీభవ పథకం నిధుల విడుదల అర్హులైన వారి జాబితా ఖరారైనట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరియు అర్హులైన ప్రతి రైతుకు ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా 10,915 దరఖాస్తులు అనేది ఆంధ్రప్రదేశ్లోని రైతులు అప్లై చేసుకుంటే ఇందులోని 5,377 దరఖాస్తులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదించినట్టు చెప్పడం అయితే జరుగుతుంది. ఈ అర్హుల జాబితాలోని మీ యొక్క పేరు అనేది ఈ పథకానికి సంబంధించి ఉందా లేదా అనేది చాలా సింపుల్గా మీరైతే తెలుసుకోవచ్చును. దీని కొరకై మన ఛానల్లోని వీడియోస్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడాను చూడండి. ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న రైతులకు శుభవార్తండి. అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించిన 5,000 రూపాయలను ఆగస్ట్ 2 శనివారం మధ్యాహ్నం 12 గంటల నుండి అర్హత పొంది ఉన్న రైతుల యొక్క అకౌంట్స్కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులోని కొంతమంది రైతులకు అన్నదాత సుఖీభవ మొదటి విడత పథకానికి సంబంధించిన 5,000 రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి డబ్బులు అనేది పడలేదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే 10,915 మంది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీవెన్సీని అనేది అప్లై చేసుకున్న తర్వాత కొంతమంది రైతులకు ఎలిజిబుల్ లిస్టులోని పేర్లు అయితే రావడం జరిగింది. అలాంటి రైతులకు రెండో విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మొదటి విడతలోని 5,000 రూపాయలు అనేది మిస్ అయిన ప్రతి రైతు కూడాను చాలా జాగ్రత్తగా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ వీడియోలో మీకైతే దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని చూస్తున్న ప్రతి రైతు ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియో నా ఛానల్ ద్వారా మీ మొబైల్లోని వీడియో అనేది పొందడం కోసం ఖచ్చితంగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ చాలా నీట్గా వీడియో అనేది మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బుల గురించి ఈ వీడియోలో చాలా నీట్గా మనమైతే తెలుసుకుందాం. అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత నిధుల జమలో వివిధ కారణాలతో డబ్బులనేది రాని వారికి ప్రభుత్వానికి తిరిగి దరఖాస్తు చేసుకునేందుకు ఈ నెల 3వ తేదీ నుండి ఈ నెల 13వ తేదీ వరకు వ్యవసాయ శాఖ అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రైతులనేది దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య 10,915 మంది కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవడం జరిగింది. ఇందులో వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు సొంత జిల్లా శ్రీకాకుళంలోనే అత్యధికంగా 1290 మంది ఇలా రెండో విడతలో అన్నదాత సుఖీభవ నిధులు కోరుతూ దరఖాస్తులు అయితే చేసుకోవడం జరిగింది. ఆ తరువాత విజయనగరం జిల్లా నుంచి 1111 దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు తెలపడం అయితే జరిగింది. మిగతా జిల్లాల నుంచి 1000 లోపు దరఖాస్తులు వచ్చే అవకాశం ఉందనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. దీంతో వీటిని తాజాగా వివిధ దశల్లోని పరిశీలన జరపడం అయితే జరిగింది. అనంతరం మండల వ్యవసాయ అధికారుల పరిధిలో 5,377 దరఖాస్తుల్ని ఆమోదించడం జరిగింది. అలాగే మరో 4,261 దరఖాస్తుల్ని పెండింగ్లో ఉంచడం అయితే జరిగింది. చివరిగా 29 దరఖాస్తుల్ని మాత్రం తిరస్కరించడం అయితే జరిగింది. మరి పెండింగ్లో ఉన్న దరఖాస్తుల్లో తహసీల్దారుల పరిధిలోని 827 ఉండగా 411 దరఖాస్తుల్ని ఆమోదించి 10 దరఖాస్తుల్ని మాత్రం తిరస్కరించడం అయితే జరిగింది. దీంతో రెండో విడత అన్నదాత సుఖీభవ పథకం నిధుల విడుదల అర్హులైన వారి జాబితా ఖరారైనట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరియు అర్హులైన ప్రతి రైతుకు ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను రైతుల యొక్క అకౌంట్స్కి డబ్బుల్ని విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా 10,915 దరఖాస్తులు అనేది ఆంధ్రప్రదేశ్లోని రైతులు అప్లై చేసుకుంటే ఇందులోని 5,377 దరఖాస్తులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదించినట్టు చెప్పడం అయితే జరుగుతుంది. ఈ అర్హుల జాబితాలోని మీ యొక్క పేరు అనేది ఈ పథకానికి సంబంధించి ఉందా లేదా అనేది చాలా సింపుల్గా మీరైతే తెలుసుకోవచ్చును. దీని కొరకై మన ఛానల్లోని వీడియోస్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడాను చూడండి.